మనసుతో ఆలోచన చేసుకొని, దూరదృష్టితో ఆలోచన చేసుకొని మొదటి రాకడలో ఈ భూమి మీదకి వచ్చి సిలువలో ప్రాణం పెట్టి బలైపోయి రక్తం చిందించి మరణాన్ని గెలిచి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఇది మొత్తం కలిపి ఏమంటారంటే మొదటి రాకడ అంటారు. మొదటి రాకడ అంటే మొదటిసారి వచ్చి వెళ్ళాడు. ఎందుకు వచ్చాడు? ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ మరి పాపంలో జీవిస్తున్నారు కనుక ఈ మానవ జాతిని ఎలాగైనా మనం రక్షిస్తే మంచిదిలే, ఈ మానవ జాతిని మనం క్షమిస్తే మంచిదిలే. వారు తెలిసి కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, తెలియక కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, సరే తెలుసో తెలియకో చేసి ఉంటారు, సరే ఏదేమైనా వాళ్ళు నా పిల్లలే కాబట్టి వారిని నేనే సృష్టించాను కనుక నేను భూమి మీదకి వెళ్ళి అవసరమైతే ఈ మనుషులందరికీ వారి పాపాన్ని బట్టి వారికి రావాల్సిన శిక్ష ఇంక వాళ్ళకి లేకుండా, శిక్ష లేకుండా ఆ శిక్ష అంతా నేనే పొందేస్తే పని అయిపోతుందిలే, అందరికి సంబంధించిన శిక్ష మొత్తం నేను పొందితే పని పూర్తయింది, ఆ కొట్టేదేందో నేను కొట్టించుకుంటాను, ఆ తిట్లేంటో నేనే తిట్టించుకుంటాను, ఆ ఉమ్మేందో నా ముఖాన్ని వేయించుకుంటాను, ఆ దెబ్బలేదో నేనే కొట్టించుకొని మానవ జాతిలో ఒక్కడ కూడా నష్టం కలగకుండా, ఒక్కడ కూడా నరకానికి వెళ్లకుండా అందరి మీదకు రావాల్సిన శాపమంతా నేను పొందితే పని పూర్తయిద్దని యేసుక్రీస్తు అంత పెద్ద మనసుతో వస్తే ఈరోజు మనుషులకి బుద్ధి, జ్ఞానం, సిగ్గు ఏమీ లేవు. మంచితనాన్ని అర్థం చేసుకోలేని మనుషులు, మన కోసం ప్రాణం పెట్టినోడిని అర్థం చేసుకోలేనంత దుర్మార్గ స్థితి. మన కోసం ప్రాణం పెట్టి నిన్ను క్షమిస్తాను రా బాబు, నిన్ను రక్షిస్తాను రా నాయనా, నీ శాపం తీసేస్తాను రా, అవసరమైతే నీకు బదులుగా నేనే తన్నులు తింటాను రా, నీకు బదులు నేనే ప్రాణం పెడతానని చెప్తే అంత మంచితనాన్ని అర్థం చేసుకోలేనంత చెడు లోకంలో మనం ఉన్నాం. ఏ మనుషులు అర్థం కావట్లేదు. అంటే దీన్ని బట్టి మనిషి ఎంత చండాలపడో తెలుస్తుంది. ఒక వ్యక్తి వచ్చి మన కోసం ప్రాణం పెడతానంటుంటే, మనకు రావాల్సిన శిక్ష ఆయన పొందుతాను అంటుంటే, ఆ మంచితనాన్ని కూడా అర్థం చేసుకోలేకపోతే మన దగ్గర ఏం మంచి ఉన్నట్టు? మన దగ్గర ఏం మంచి ఉన్నట్టు? మన బుర్ర పనిచేస్తున్నట్ట? మనకేమి తెలివి ఉన్నట్టు? మన దగ్గర నుంచి ఏమన్నా కోరుకుంటున్నాడా? మన దగ్గరికి వచ్చి ఏదైనా అడుగుతున్నాడా? లేకపోతే మన దగ్గరికి వచ్చి ఏమన్నా అది ఇది అంటున్నాడా? ఏమన్నా భయపెడుతున్నాడా? నో, నీ కోసం నేను చనిపోతాను అంటున్నాడు తప్ప. కానీ ఈ రోజుల్లో మనుషులు ఆ యేసు ప్రభు మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోవటమే పెద్ద శాపం. అది యేసు ప్రభులో ఉన్న మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోవడం, యేసు ప్రభులో ఉన్న ప్రేమను గుర్తించలేకపోవడం, యేసు ప్రభులో ఉన్న క్షమాగుణాన్ని తెలుసుకోలేకపోవటం మానవ జాతికి పట్టిన పెద్ద దరిద్రం ఇది. ఎందుకంటే మనిషికి ఎవడు కావాలంటే ముంచేవాడు కావాలి, మంచోడు వద్దు.